Right, the judgement day, the big day of Haryana and Jammu Kashmir. So రెండు వైపులా రెండు విభిన్నమైనటువంటి రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. గెలుస్తుందేమో అనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ హర్యానాలో ఇంకా పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రస్తుతానికి హర్యానాలో భారతీయ జనతా పార్టీ లీడ్ కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు స్థానాల్లో ఉంది. జమ్మూ అండ్ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు పడుతోంది. సో అక్కడ భారతీయ జనతా పార్టీ ఇరవై ఎనిమిది స్థానాల్లో ఉంది. సో రెండు రెండు డిఫరెంట్గా చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఈ రెండు కూడా దేశవ్యాప్తంగా జరగబోయేటువంటి నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో చాలా వరకు ప్రభావం చూపుతాయని చెప్పాలి. శేషు సార్ మనతో పాటు జాయిన్ అయ్యారు. Seshu sir, good afternoon.
Yeah, good afternoon.
Seshu sir, Haryana విషయంలో అంచనాలు తలకిందులైనాయి అనుకోవాలా? What happened హర్యానాలో? సో మార్నింగ్ నుంచి ఉన్న ట్రెండ్ వేరు, ఆఫ్టర్నూన్ గత రెండు గంటల నుంచి కొనసాగుతున్నటువంటి ట్రెండ్ వేరు. I think గతంలో కూడా మన చర్చలో ఒక దగ్గర వచ్చింది, ఎలక్షన్స్ అవసరం లేకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖచ్చితంగా అక్కడ గన్ షాట్ అని చెప్పేసి కూడా మీ దగ్గర నుంచి నేను మాటలు విన్నా. బట్ చాలామంది విశ్లేషకులు చాలా ఎగ్జిట్ పోల్స్ అంచనాలని మొత్తం తలకిందులు చేస్తున్నాయా? ఏం జరిగి ఉండొచ్చు?
Yeah Srikanth గారు, మీరు ముందు చెప్పింది కరెక్ట్. రెండు రాష్ట్రాల్లో భిన్నమైనటువంటి ఫలితాలు వెలువడుతున్నట్లుగా మనకి ఫలితాల సరళి కనపడుతుంది. ఆ భారతీయ జనతా పార్టీ జమ్మూ అండ్ కాశ్మీర్ లో గెలుస్తుంది అనుకున్నది, కానీ అక్కడ ఓడిపోయింది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని ప్రీ పోల్ సర్వేలు, ఎగ్జిట్ పోల్ సర్వేలు చెప్పాయి. బట్ ఇక్కడ కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులను కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటున్నట్లుగా మనకు కనపడుతుంది. అంటే రెండు రాష్ట్రాల్లో భిన్నమైనటువంటి పరిస్థితులు, భిన్నమైనటువంటి ఫలితాలు వెలువడుతున్నట్లుగా మనకు కనపడుతుంది.
అవును
ఇంకా హర్యానాలో ఇప్పుడే మీరు వినిపించారు, Pawan Khera Congress party official spokesperson చెప్తున్నది ఏంటంటే, ఇప్పటి వరకు ఐదు రౌండ్ల ఎన్నికల ఫలితాలే బయట పెట్టారు. పదకొండు పన్నెండో రౌండ్ ఎన్నికల ఫలితాలు జరుగుతున్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆ రౌండ్ ఫలితాలను బయట పెట్టలేదు అని ఒక ఆరోపణ అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తుంది.
అవును
బట్ ఏది ఏమైనప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఇలానే జరిగిందండి. హర్యానాలో ఆ విజయము రెండు పార్టీల మధ్య చివరి వరకు దోబూచులాడింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనపడుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ ముప్పై ఒక్క శాసనసభ స్థానాలు గెలిస్తే భారతీయ జనతా పార్టీ మెజార్టీకి కావాల్సిన ఫార్టీ సిక్స్ సాధించలేకపోయింది, ఫార్టీ దగ్గరే ఆగిపోయింది. అప్పుడు కింగ్ మేకర్ గా దుష్యంత్ చౌతాలా జననాయక జనతా పార్టీ సపోర్ట్ తోటి అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. బట్ ఇప్పుడు కూడా ఒక పది స్థానాలు అటు ఇటుగా కనపడుతున్నాయి మనకి. మీకు బీజేపీ నలభై ఎనిమిదిలో ఉంటే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదులో ఉంది. ఒక పది స్థానాల్లో ఆ రిజల్ట్స్ అటు ఇటు మారితే అక్కడ రిజల్ట్ కూడా మారిపోయేటటువంటి అవకాశం ఉంది.
అవును
కానీ ఏది ఏమైనప్పటికి కూడా ఆ భారతీయ జనతా పార్టీ గట్టి పోటీ ఇచ్చిందనే చెప్పాలి అక్కడ. ఎందుకంటే ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమైనటువంటి హర్యానాలో ఆ భారతీయ జనతా పార్టీ గట్టి పోటీ ఇచ్చింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చేటటువంటి అధికారం కూడా మనకి, అవకాశం కూడా మనకు కనపడుతుంది.
బట్ Seshu sir, ఏ అంశాలు గట్టి పోటీ ఇవ్వడం వేరు, ఒక స్వింగ్ రావడం వేరు.
బట్ ఇప్పుడున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం
చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు మనం చూసాం, ప్రభుత్వ వ్యతిరేకత ఒకసారి స్టార్ట్ అయిందంటే ఆ లీడ్ కంటిన్యూ కొనసాగుతూ ఉంటుంది.
yeah
దానికి ఎగ్జాంపుల్ మనం కర్ణాటక చూడొచ్చు, తెలంగాణ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ చూడొచ్చు.
yeah
సో వీటికి భిన్నంగా హర్యానా కనిపిస్తోందనే చెప్పాలి.
yeah
ఇక్కడ చాలా అంశాలు తెరపైకి వచ్చాయి రాజకీయంగా.
yeah yeah yeah
రైతు ఉద్యమాలు, నల్ల చట్టాలు, wrestlers, ధరల పెరుగుదల కానీ ఇంకా
yeah
శాంతి శాంతి భద్రతలు.
చాలా అంశాలు ఉన్నాయి. శాంతి భద్రతల విషయం కానీ చాలా అంశాలు తెరపైకి వచ్చాయి. వీటన్నింటినీ ధీటుగా ఎట్లా ఏ రకంగా పోటీ ఇస్తుంది అనుకోవాలా?
యా ఇప్పుడు శ్రీకాంత్ గారు, హర్యానా ఎలక్షన్లు ఒక ప్రత్యేకంగా కనపడుతున్నాయి. ఎందుకనంటే హర్యానా ఎలక్షన్స్ లో అక్కడ ప్రభుత్వ ప్రజా వ్యతిరేకత కంటే కూడా సోషల్ ఇంజనీరింగ్ చాలా ప్రభావం చూపించినట్లుగా మనకు కనపడుతుంది. ఖచ్చితంగా అమిత్ షా వ్యూహాలు ఇక్కడ చాలా పకడ్బందీగా పనిచేసినట్లుగానే మనం చూడాలి. ఎందుకనంటే జాట్లు దూరం అయిపోయినటువంటి క్రమంలో ఆ అక్కడ భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ఒక సోషల్ ఇంజనీరింగ్ ఇవాళ వాళ్ళని గట్టిగా నిలబెట్టిందనే చెప్పాలా. తర్వాత కాంగ్రెస్ తప్పిదాలు, ఆ ఒక పక్క Bharatiya Janata Party social engineering success అయితే, ఇంకొక పక్క కాంగ్రెస్ తప్పిదాలు కాంగ్రెస్ ని ఇక్కడ పుట్టముంచాయనేటటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తన ఇండియా కూటమిలో పార్ట్నర్ అయినటువంటి ఆప్ తోటి పొత్తు పెట్టుకోలేదండి. కానీ ఇవాళ నాలుగు శాతం ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ఆప్ తో పొత్తు పెట్టుకుంటే కాంగ్రెస్ కి పరిస్థితి వచ్చేది కాదు కదా. కాబట్టి కాంగ్రెస్ వ్యవహార శైలి మారాలి, కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యూహాలు మారాలి. గెలుస్తామన్న దగ్గర ఓడిపోతున్నారు, భారతీయ జనతా పార్టీ ఓడిపోతున్నామన్న దగ్గర గెలుస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తామన్న దగ్గర ఓడిపోతున్నారు. మీరు చూడండి, కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ అసాధ్యాలను సుసాధ్యం చేస్తుంది. మీకు ఉత్తరాఖండ్ లో వరుసన మూడు సార్లు గెలిచిన చరిత్ర లేదు, అక్కడ గెలిచారు. ఇక్కడ కూడా హర్యానాలో కూడా వరుసన మూడు సార్లు గెలిచినటువంటి చరిత్ర ఏ పార్టీకి లేదు. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలుపు అంచున నిలబడ్డట్టుగా మనకు కనపడుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే ఇక్కడ అమిత్ షా రూపొందించినటువంటి ఒక సోషల్ ఇంజనీరింగ్ అయితే, రెండోది కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా వ్యూహాత్మక తప్పటడుగు వేయటం, అది ఆమ్ ఆద్మీ పార్టీ తోటి పొత్తు పెట్టుకోకపోవటం, నాలుగు శాతం ఉన్నటువంటి పార్టీ తోటి పొత్తు పెట్టుకోకుండా ఒకవేళ ఆమ్ ఆద్మీతో పొత్తు పెట్టుకొని ఉంటే పరిస్థితి ఈ విధంగా ఉండేది కాదు, కాంగ్రెస్ పార్టీ అబ్జల్యూట్ మెజార్టీ సాధించేదే. ఇది ఒకటైతే, రెండోది కాంగ్రెస్ చేసిన ఇంకొక తప్పు ఏంటంటే అక్కడ మొత్తము భూపీందర్ సింగ్ హుడా చేతుల మీదనే రాజకీయం అంతా నడిచింది. అక్కడ ఆ దళిత సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసా ఎంపీ అయినటువంటి ఆ కుమారి షెల్జాని అక్కడ పక్కన పెట్టారు. తనకి ప్రాధాన్యత ఇవ్వకపోవటం వల్ల దళితుల్లో కొంత ఏమైనా అపనమ్మకం కాంగ్రెస్ పార్టీ పైన ఏర్పడిందా అనేటటువంటి అనుమానాలే వస్తున్నాయి. కాబట్టి కాంగ్రెస్ అనుసరించినటువంటి అతి ధీమా, గెలుస్తామనేటటువంటి ఒక అతి ధీమాతోటి చివరికి ఆమ్ ఆద్మీ పార్టీ ఆరు సీట్లు ఇచ్చినా పొత్తుకు సిద్ధమైతే ఆరు సీట్లు ఇవ్వటానికి కూడా సిద్ధపడలే. కానీ బీజేపీ కేవలం ఎనభై ఏడు సీట్లలోనే పోటీ చేసి మూడు సీట్లను తన మిత్రపక్షాలకు వదిలిపెట్టింది.
అవును,
అంటే బీజేపీ ఎత్తుగడలు కాంగ్రెస్ ఎత్తుగడలు మనం గనక చూస్తే బీజేపీ ఎత్తుగడలు ప్రతి అంశాన్ని వాడుకొని గెలవాలనుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అతి ధీమాతోటి వాళ్ళు గెలిచే దగ్గర కూడా ఓడిపోతున్నటువంటి పరిస్థితులు ఇవాళ హర్యానాలో కనపడ్డాయి. బట్ అంతిమ ఫలితము హర్యానాలో నలభై ఐదు యాభై మధ్యలో భారతీయ జనతా పార్టీ ఉంటే ముప్పై ఐదు నలభైకి మధ్యలో కాంగ్రెస్ ఉంటుందన్న ఒక ప్రిడిక్షన్స్ వస్తున్నాయి.
అవును.
బట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే క్లియర్ పిక్చర్ మనకి తెలిసిపోతుంది. ఆ ఏ ఎవరు అయితే ఒక్కటైతే చెప్పాలి, ఏ పార్టీకైనా గెలుపు అంచుల దాకే ఉన్నారు, అంటే పోటాపోటీ గెలుపుతోటే ఉన్నారు. కానీ అబ్జల్యూట్ మెజార్టీ లేకపోతే ఫార్టీ సిక్స్ దాటి ఆ బంపర్ మెజార్టీ తోటి ఎవరు గెలిచేటటువంటి అవకాశాలు అయితే కనపడట్లేదు. బట్ ఇక్కడ గెలుస్తుంది అనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రావటం కాంగ్రెస్ పార్టీ యొక్క స్వయంకృత అపరాధంగానే మనం చూడాలి. ఎందుకు అనంటే కాంగ్రెస్ పార్టీ
సో ఈ స్వయంకృత అపరాధం వెనుక కర్ణాటక గెలుపు, తెలంగాణ గెలుపు కారణం అనుకోవచ్చా? దానికి తోడు ఇంకొక అంశం, జైల్లో ఉన్నటువంటి కేజ్రీవాల్ని ఎలక్షన్కి రానియకుండా, ప్రచారంలోకి రాకుండా భారతీయ జనతా పార్టీ కొంత కట్టడి చేయగలిగింది. బట్ వాళ్ళు సీట్లు ఇవ్వకుండా అడిగినంత కాకుండా ఒక చర్చలు కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి. కూటమిలో ఉన్న వాళ్ళు హర్యానా విషయంలో వేరువేరుగా పోటీ చేయడం కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ధీమాకి ఆమ్ ఆద్మీ పార్టీ కొంత దెబ్బ కొట్టింది అనుకోవచ్చు కదా.
యా యా ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వ ప్రజా వ్యతిరేకత ఓట్లను చీల్చటంలో ఆమ్ ఆద్మీ పార్టీకి నాలుగు శాతం ఓట్లు ఉన్నాయని చెప్తున్నాను కదా. నాలుగు శాతం ఓట్లు తన ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు అక్కడ నిలబెట్టుకుంటే ఆ నష్టం ఎవరు జరుగుతుంది? కాంగ్రెస్ కి నష్టం జరుగుతుంది, భారతీయ జనతా పార్టీకి లాభం జరుగుతుంది కదా. కాంగ్రెస్ వ్యవహార శైలి మొత్తం ఇట్లనే ఉంటుందండి. గత బీహార్ ఎన్నికల్లో కూడా తనకి బలం లేని చోట కూడా కాంగ్రెస్ పార్టీ శాసనసభ స్థానాలు తీసుకోవటం వల్ల మీకు అక్కడ ఆర్జేడీ అధికారంలోకి రాలేకపోయింది. ఆర్జేడీ కేవలం పన్నెండు సీట్లు మాత్రమే వెనకబడిపోయింది, అధికారంలోకి రావటం రాలేకపోయింది. ఎనభై ఏడు శాసనసభ స్థానాలు గెలిచినటువంటి ఆర్జేడీ అధికారంలోకి రాకపోవటానికి కారణం కాంగ్రెసే. కాంగ్రెస్ చాలా ఎక్కువ స్థానాలు తీసుకొని ఓడిపోయింది అక్కడ.
అవును
ఇప్పుడు పరిస్థితి కూడా ఇక్కడ హర్యానాలో కూడా అదే విధమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు తన పార్ట్నర్స్ గా ఉన్నటువంటి ఇండియా కూటమిలో అలయన్స్ పార్ట్నర్ గా ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని నిర్లక్ష్యం చేయటం వల్ల సునాయాసంగా గెలవాల్సినటువంటి రాష్ట్రంలో ఇవాళ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది. కాబట్టి కాంగ్రెస్ వ్యూహాలు మారాలి, కాంగ్రెస్ వైఖరి మారాలి. ఒకవేళ అట్లా మారకపోతే రేపు రాబోయేటటువంటి నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కాంగ్రెస్ వల్లనే వస్తాయి. మహారాష్ట్రలో, జార్ఖండ్లో, బీహార్లో, తర్వాత ఢిల్లీలో ఈ నాలుగు రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నాలుగు రాష్ట్రాలలో కూడా ఎన్డీఏ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్ట్నర్లే అక్కడ బిగ్ రోల్ పోషిస్తాయి, కాంగ్రెస్ నామినల్ రోల్.
అవును అవును
కానీ కాంగ్రెస్ గనక అక్కడ వ్యూహాత్మకంగా వ్యవహరించకపోతే ఆ నాలుగు రాష్ట్రాల్లో కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి కాంగ్రెస్ ఇవాళ హర్యానాలో వస్తున్నటువంటి ఫలితాలను గుణపాఠంగా తీసుకోవాలి.
గుణపాఠంగా కనుక తీసుకోకపోతే రాబోయేటటువంటి నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో కూడా ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటాయి. ఇవాళ కాంగ్రెస్ హర్యానాలో ఎంత అహంకారంగా వ్యవహరించిందండి. ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం ఆరు శాసనసభ స్థానాలు అడిగితే కూడా ఇవ్వన ఇవ్వకుండా గెలుపు ధీమా, ఆ గెలుపు ధీమాతోటే ఇవాళ కాంగ్రెస్ లో ఉన్న గెలుపు ధీమానే భారతీయ జనతా పార్టీ అమిత్ షా వాడుకున్నారు. ఖచ్చితంగా అమిత్ షా ఇక్కడ సోషల్ ఇంజనీరింగ్ చేశారు. ఏంటి అనంటే ఆ ముప్పై ఆరు శాతం ఉన్నటువంటి ఓబీసీల నాయకుడైనటువంటి నాయబ్ సింగ్ షైనీని ముఖ్యమంత్రిగా తీసుకురావటం ఒకటైతే, రెండోది అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి గుజ్జర్లను పంజాబీ పంజాబీలో పంజా హర్యానాలో ఉన్న పంజాబీలను తమ వైపుకు తిప్పుకోవటంలో అమిత్ షా సక్సెస్ అయ్యారు. కాబట్టి ఇవాళ ఇక్కడ గట్టి పోటీనిస్తున్నారు. ఓడిపోతుంది అనుకున్న దగ్గర గెలుపు అవకాశాలను మెరుగుపరుచుకున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం.
బట్ శేషు సార్, దీంట్లో ఇంకొక పాయింట్ కూడా డిస్కస్ చేయాలి. ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలిపోతే బీజేపీకి బెనిఫిట్ అన్నది మనం మొదటి నుంచి మాట్లాడుతున్నాం, ఇప్పుడు జరిగింది కూడా అదే. సో దీంట్లో భాగంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటును పట్టుకోవడంలో ప్రతిపక్షాలు ఫెయిల్ అయినాయి అని అనుకోవడానికి చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. జననాయక్ జనతాదళ్ గతంలో భారతీయ జనతా పార్టీతో మిత్రపక్షం ఉంటే లోక్సభ ఎన్నికల్లో పొత్తు లేదు, ఆ పొత్తు వాళ్ళకు చెలిపో చీడిపోయింది. సో ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు అటు ఆజాద్ సమాజ్ పార్టీ, జననాయక్ పార్టీ రెండు కలిసి పోటీ చేసినాయి ఒకటి, ఇండియన్ నేషనల్ లోక్దళ్ ఐఎన్ఎల్డి బీఎస్పీతో పొత్తు పెట్టుకొని ముందు పోయినాయి ఒకటి. సో ఇక్కడ కాంగ్రెస్తో పొత్తు కుదరక ఆమ్ ఆద్మీ పార్టీ అన్ని స్థానాల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసింది స్పష్టంగా కనిపిస్తోంది. ఇవన్నీ చీల్చినాయి అనుకోవాలి కదా వ్యతిరేక ఓటును, ఇవన్నీ చీలిస్తే ఈరోజు బీజేపీ బయటపడ్డది కనిపిస్తోంది.
ఏ ఇప్పుడు ఇక్కడ ఎన్నికలలో ప్రభుత్వ ప్రజా వ్యతిరేకత కంటే కూడా డెవలప్మెంట్ హామీల కంటే కూడా సోషల్ ఇంజనీరింగ్ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది అనే విషయాన్ని గమనించాలి.
అవును.
ఇదొక అంశం. రెండోది శ్రీకాంత్ గారు, మీరు చెప్తున్న దాంట్లో ఇంకొక అంశం కూడా ఇమిడి ఉంది. అదేంటి అనంటే, మీరు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆప్ కూటమికి నలభై ఏడు శాతం ఓట్లు వస్తే ఒంటరిగా పోటీ చేసిన బీజేపీకి నలభై ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. అంటే ఒక్క శాతం డిఫరెన్స్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ తో లేకపోతే ఎట్లా కాంగ్రెస్ కి ఓటు పర్సంటేజ్ తగ్గుతుంది కదా. కానీ అదే బీజేపీ తన నలభై ఆరు శాతం ఓట్లని కన్సాలిడేట్ చేసుకోగలిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ తనకున్నటువంటి అడ్వాంటేజ్ ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ ఓటుని నిలబెట్టుకోలేకపోయింది. దానికి కారణం ఏంటది? ఆమ్ ఆద్మీ పార్టీని నిర్లక్ష్యం చేయటమే అనేటటువంటిది ఇక్కడ మనకి స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి కాంగ్రెస్ రాజకీయ ఎత్తుగడ అట్టర్ ఫ్లాప్ అయినట్టుగానే మనకు కనపడుతుంది. కానీ ఇప్పటికీ ఇప్పటికీ కాంగ్రెస్ కి ఉన్నటువంటి అవకాశం ఏంటంటే చివరి రౌండ్ ఓట్ల లెక్కింపు కూడా ఫలితాలను తారుమారు చేసేటటువంటి అవకాశం ఉంది. ఒక పది శాసనసభ స్థానాల్లో ఫలితాలు అటు ఇటు అయితే మళ్ళా ఫలితం మారేటటువంటి అవకాశం మనకు కనపడుతుంది. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆ చివరి వరకు విజయం రెండు పార్టీల మధ్య దోబూచులాడినటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. బట్ ఇంకా కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేసినట్టుగా కనపడటం లేదు, కొంత ఇంకా పోటీ ఇస్తున్నట్లుగానే కనపడుతుంది.
అవును
కానీ బట్ అడ్వాంటేజ్ ఏ వైపు ఉంది అనేటటువంటి సంకేతాలు అయితే బీజేపీ వైపుకు ఉన్నట్లుగా మనకి కనపడుతుంది. రెండోది మీరు చెప్తున్నట్లుగా ఆ ఐఎన్ఎల్డి బిఎస్పి కూటమి కాగలిగాయి, తర్వాత జేజేపీ ఆ ఆజాద్ సమాజ్ పార్టీ కూటమి కాగలిగాయి. మరి కాంగ్రెస్ ఆపెందుకు కూటమి కాలేకపోయినాయి అంటే కాంగ్రెస్ అతి ధీమా, కాంగ్రెస్ గెలుస్తున్నామనేటటువంటి ఒక అభిప్రాయానికి రావటం వల్ల తన అలయన్స్ పార్ట్నర్ ని నెగ్లెక్ట్ చేయటం వల్లనే ఈ విధమైన వ్యతిరేక ఫలితాలు అక్కడ వచ్చాయి.
అవును
దానితో పాటు బీజేపీ తనకి ప్రతి అవకాశాన్ని అనుకూలంగా మార్చుకుంది. అంటే ఓడి ఓడిపోయే దశ నుంచి ఇవాళ హర్యానాలో గెలుపు దిశకు రావటానికి బీజేపీ రాజకీయ ఎత్తుగడలు ఆ రాజకీయ ఎత్తుగడలు ఒక కారణమనేటటువంటి విషయాన్ని మనం గమనించాల. అందుకే అమిత్ షా రాజకీయ ఎత్తుగడలు ఆషామాషిగా ఉండవు శ్రీకాంత్ గారు.
అవును అవును అవును
ఖచ్చితంగా గెలవటానికి ప్రతి అవకాశాన్ని అమిత్ షా వాడుకుంటాడు.
ఎగ్జాక్ట్లీ.
అందుకే మీరు కాంగ్రెస్ బీజేపీ ముఖాముఖి తలపడ్డ ప్రతి చోట ప్రతిసారి బీజేపీకే విజయం దక్కుతుంది. అది ఒక ఎగ్జాంపుల్ మీకు హిమాచల్ ప్రదేశ్ లో మిస్ అవ్వచ్చు, ఒక ఎగ్జాంపుల్ కర్ణాటకలో మిస్ అవ్వచ్చు. కానీ మీకు మధ్యప్రదేశ్లో ఏమైంది, రాజస్థాన్లో ఏమైంది, ఛత్తీస్గఢ్లో ఏమైంది? ఛత్తీస్గఢ్లో గెలుస్తామనుకున్నటువంటి కాంగ్రెస్ ని ఓడగొట్టింది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ తన వ్యవహార శైలి మార్చుకోవాలి, తన రాజకీయ ఎత్తుగడలు మార్చుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ శ్రీకాంత్ గారు, బీజేపీకి కాంగ్రెస్ కు ఉన్నటువంటి తేడా నేను చెప్పడానికి ఈ పదం వాడుతున్నాను. బీహార్ లో ఒక చిన్న పార్టీ అండి, హిందుస్థాన్ అవామీ లీగ్ పార్టీ, జితన్ రామ్ మాంజీ ఒక్కడే ఎంపీగా గెలిచిండు.
ఎస్ అవును
కేంద్రంలో కేబినెట్ స్థాయి మంత్రి పదవి ఇచ్చారు, కేబినెట్ మంత్రి పదవి ఇచ్చారు. అంటే అంటే తన తన మిత్రపక్షాల పట్ల భారతీయ జనతా పార్టీ వ్యవహరిస్తున్న తీరుకి నేను ఉదాహరణ చెప్పాను. అదే కాంగ్రెస్ పార్టీ మీకు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకోలేకపోయింది, తర్వాత మీకు ఆమ్ ఆద్మీ పార్టీ తోటి కొన్ని చోట్ల పొత్తు పెట్టుకోలేకపోయింది, తర్వాత ఎస్పీని ఇబ్బందులకు గురి చేసింది. మీరు ప్రతి చోట గిల్లి కజ్జాలు పెట్టుకునే కదా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మిత్రధర్మాన్ని పాటించటంలో కాంగ్రెస్ పార్టీ వెనకబడ్డది బీజేపీతో పోలిస్తే. మిత్రపక్షాలను బలోపేతం చేయటంలో కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టడం లేదు. మీకు ఇంకొక ఇంకొక కీలకమైన అంశం చెప్తాను. ఎన్డీఏ కూటమిలో బీజేపీ బలమైంది, కానీ ఇండియా కూటమిలో ప్రతిపక్ష పార్టీలు బలమైనవి.
ఎగ్జాక్ట్లీ.
ఎస్పీ దగ్గర ముప్పై ఏడు లోక్సభ స్థానాలు ఉన్నాయి, మీకు తృణమూల్ కాంగ్రెస్ దగ్గర ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాలు ఉన్నాయి, డిఎంకే స్టాలిన్ దగ్గర ఇరవై రెండు లోక్సభ స్థానాలు ఉన్నాయి.
అవును.
వీళ్ళ ముగ్గురే కలిపితే కాంగ్రెస్ కంటే ఎక్కువ. కాంగ్రెస్ నువ్వు తొంభై తొమ్మిది లోక్సభ స్థానాలే కదా, వీళ్ళ ముగ్గురు కలిపితే కాంగ్రెస్
ఈవెన్ ఈవెన్ సార్ కాశ్మీర్లో కూడా అదే పరిస్థితి కదా, నేషనల్ కాన్ఫరెన్సే ఎక్కువ స్థానాలు ఉంటుంది.
యా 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 అదే అదే ఇప్పుడు కాశ్మీర్ లో కూడా పీడీపీ అనేది ఇండియా కూటమిలో ఉన్న పార్టీయే, కానీ దాన్ని కూటమిలోకి తీసుకురాలేకపోయారు.
అవును
అంటే కాంగ్రెస్ అనుసరిస్తున్నటువంటి ఒక రాజకీయ ఎత్తుగడ బీజేపీని బలహీనపరిచేటట్టుగా లేదు. అందుకే ఓడిపోయే చోట కూడా భారతీయ జనతా పార్టీ గెలవగలుగుతుంది. ఇవాళ హర్యానాలో భారతీయ జనతా పార్టీ గెలిచింది అంటే అది పూర్తి స్థాయిలో కాంగ్రెస్ తప్పిదం, కాంగ్రెస్ వ్యూహాత్మక తప్పిదంగానే భావించాల.
సార్, కాంగ్రెస్ వ్యూహాత్మక తప్పిదం ఇప్పటిదాకా మనం చర్చించుకున్నది. అట్ the same time ఒకసారి కాశ్మీర్ విషయం డిస్కస్ చేద్దాం. కాశ్మీర్ విషయం డిస్కస్ చేసే ముందు Seshu Seshu sir, I come back to you. Before that Renuka Chowdhury అలాగే రామచంద్రరావు మాట్లాడారు ఎక్స్ఎమ్మెల్సీ, ఒకసారి బైట్స్ చూద్దాం.